మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గ్రామీణ ప్రాంతాలలో చీప్ అండ్ చీప్గా దొరికేది ఏమిటంటే మనకు ఇప్పుడు డ్రగ్స్ డ్రగ్స్ గురించి చెప్తున్నాం, చెప్పాం కదా, డ్రగ్స్ చాలా మంది డ్రగ్స్ గురించి చెప్తున్నాము. ఇవాళ డ్రగ్ గురించే అవేర్నెస్ ప్రోగ్రామ్ మీకు. డ్రగ్స్ బానిస కావద్దు, డ్రగ్స్ బానిస అయితే మనం చెడిపోవటం కదా, మన కుటుంబాలు మన మీద డిపెండెన్స్, ఎవరు మన పేరెంట్స్ కానీ మన వాళ్ళు కానీ ఎవరైతే ఉంటో వాళ్ళందరూ కూడా బాధపడతారు. డ్రగ్ అనేది ఒకసారి అలవాటు పడితే అది మన ప్రాణం తీసుకుంటుందనే ప్రాణాన్ని నిలబెట్టదనే ఒక కాన్సెప్ట్తోనే ఈ రోజు మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం. అది డ్రగ్స్లలో మెయిన్ కాస్ట్లీ డ్రగ్స్ ఉన్నాయి. ఇప్పుడు హెరాయిన్, కొకేన్, తర్వాత బ్రౌన్ షుగర్, ఇవన్నీ కూడా మనకు అందేవి కావు, మనకు అందుబాటులో ఉన్నాయి కావు. మన గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువ భాగం మన వాళ్ళు కూడా కొంతమంది పండిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు లీగల్గా కల్టివేషన్ అనేది లేదు. దాన్ని ఏమంటారు, గాంజా అంటాం. గాంజా అనేది మనకు చాలా చీప్గా దొరుకుతుంది. భారతదేశంలో కూడా గాంజా సాగు అనేది నిషేధితమైన కల్టివేషన్. అది ఎక్కడికో మహారాష్ట్రకు కానీ, బాంబే కానీ, తెలంగాణ కానీ ఎక్కడెక్కడ నుండి కూడా ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుండి గాంజా అనేది వస్తూ ఉన్నది. రోజు కూడా మీరు పేపర్లలో న్యూస్లో కూడా చూస్తూ ఉంటారు. మీరు ఈ డ్రగ్స్కు బానిస అయితే ఒక్కసారి దాని టేస్ట్ చూద్దామని, ఒక్కసారి ఎవరైనా దాని టేస్ట్ చూద్దామని చూసినా కూడా దానికి అడిక్ట్ అయిపోతాము, మన జీవితాన్ని పాడు చేసుకుంటాం. కాబట్టి ఈ డ్రగ్స్కు బానిస కావద్దు అనేది మెయిన్ కాన్సెప్ట్. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఉందో ఈ నార్కోటిక్స్ మీద ఉక్కుపాదం మోపాలి, నార్కోటిక్స్ అనేది మన రాష్ట్రంలో ఉండకుండా చేయాలనే ఒక కృతనిశ్చయంతో మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. దాన్ని అందుబాటులో లేకుండా చేస్తే మనకు మన సొసైటీ మనం మంచిగా ఉంటామనే ఒక ఉద్దేశంతోనే మా డైరెక్టర్ జనరల్ సందీప్ శాండిల్య గారికి కూడా సారు రిటైర్డ్ అయినా ఇంకొక వన్ ఇయర్ ఆయనకు ఎక్స్టెన్షన్ ఇచ్చేసేసి దీని మీద కంట్రోల్ చేయాలనే ఒక ఉద్దేశంతోనే మా నార్కోటిక్ విభాగం అనేది ఏర్పాటు జరుగుతుంది జరుగుతుంది. ఈ మాదక ద్రవ్యాలు ఏదైతే నార్కోటిక్ డ్రగ్స్ అనేది ఒక్కసారి తీసుకుంటే దాన్ని మనం మానుకోలేము, దాన్ని ఎడిక్ట్ అయితే మన ప్రాణాలు హరిస్తుంది. కాబట్టి నార్కోటిక్ డ్రగ్స్ కు అలవాటు పడద్దు అనేది మెయిన్ కాన్సెప్ట్. ఎవరైనా తీసుకున్నట్టు మీ దృష్టికి వచ్చినా కూడా మాదొక టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నది, eight seven one two six seven double one double one ఉంటే వాళ్ళ సమాచారాన్ని మా డిపార్ట్మెంట్కి అందించండి. అందిస్తే అందించిన వారి యొక్క పేర్లని, సమాచారం ఇచ్చిన వారి అందరినీ కూడా గోప్యంగా ఉంచుతాం. అలవాటు పడే యొక్క ఏజ్లో మీరు లేరు, ఏజ్లో మీరు లేరు. ఇన్ ఫ్యూచర్ మీకు అటువంటి ఆలోచన రాకుండా ఉండాలనే ముందుగా మీకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కలిగించేందుకు మేము వచ్చాము. ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి లోకల్ ఎస్ఐ గారికి, సిఐ.